Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న
అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక అద్భుతమైన టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనోని అర్థం చేసుకోవడం ద్వారా జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe.
ఇప్పటికీ చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ని
అర్థం చేసుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవడం ద్వారా ఏదైనా పొందొచ్చు, సాధించవచ్చు అని చాలామందికి తెలుసు. ఫాలో అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఏదో అవసరానికి ఉపయోగపడే ఏదో పక్కింటి వాళ్ళలాగే ట్రీట్ చేస్తారు తప్ప, ఇది మన లైఫ్లో ఒక పార్ట్. మనం ప్రతిరోజు శ్వాస అయితే ఎలా తీసుకుంటున్నామో అలాగే రెగ్యులర్గా ఫాలో అవ్వాల్సిన సబ్జెక్ట్ అన్న విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. ఏదో తోడికి పెరుగు అవసరమైతే పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం పెరుగు ఇవ్వండి అని అడుగుతారు చూసారా, ఏదో అవసరానికి ఒక హెల్ప్ అడుగుతారు కదా. ఆ హెల్ప్ చేయాలి అంటే, ఆ పక్కింటి వాళ్ళు మనకి హెల్ప్ చేయాలి అంటే అది చిన్నదా పెద్దదా పక్కన పెడితే, పక్కింటి వాళ్ళు మనకి హెల్ప్ చేయాలి అంటే వాళ్ళతో ఒక మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం అనేది చాలా అవసరం కదా. అంటే వాళ్ళతో మనం మంచి రిలేషన్షిప్ ఉంటే, అంటే ఫ్రెండ్షిప్ కరెక్ట్గా ఉంటేనే మనం అడిగిన చిన్న సాయం అయినా చేస్తారు, లేదంటే స్ట్రైట్గా నో అని చెప్పేస్తారు. అవునా కాదా? ఒక పాయింట్ అర్థం చేసుకోండి. మరి అలాంటిది మనకి కావలసిన కోరికలు నెరవేరడానికి, మనం అనుకున్నది సాధించడానికి అప్పుడప్పుడు అవసరమైనప్పుడు తలుచుకునే సబ్జెక్టా లా ఆఫ్ అట్రాక్షన్ అంటే? కాదు కదా. నిరంతరం లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవుతూ యూనివర్స్తో ఒక రెగ్యులర్ కనెక్షన్తో ఉండాలి. అంటే యూనివర్స్తో మంచి ఫ్రెండ్షిప్ చేయాలి అనే అర్థం. ఈ పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. మనకి లా ఆఫ్ అట్రాక్షన్ని మన జీవితంలోకి పరిచయం చేయడం ద్వారా ఆల్రెడీ యూనివర్స్ మనకి ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చేసింది. ఈ పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి అని నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. ఈ పాయింట్ మీద ఫోకస్ చేయండి. మీ చుట్టుపక్కల ఉన్న ఎంతో మందికి ఈ సబ్జెక్ట్ తెలియదు, కానీ మీకే తెలిసింది అంటే యూనివర్స్ మీకు ఆల్రెడీ ఒక మంచి అవకాశం ఇచ్చేసింది. ఇది 100% పక్కా. కానీ మీరు దానిని ఏ విధంగా అర్థం చేసుకొని ఫాలో అవుతున్నారు అన్నది మీ దగ్గరే ఉంది, మీ చేతుల్లోనే ఉంది.
ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే, అంటే లా ఆఫ్ అట్రాక్షన్ని ఎలా అర్థం చేసుకొని ఎలా ఫాలో అవ్వాలి అనే దానికి ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. ఆఫీసులో కానీ, బిజినెస్లో కానీ, లేదంటే అపార్ట్మెంట్లో కానీ కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే నార్మల్ ఫ్రెండ్స్. మీరు ఏదైనా ఒక హెల్ప్ అడిగారనుకోండి, వాళ్ళు ఆ హెల్ప్ చేయడానికి ఒక లిమిట్ ఉంటుంది. అంటే వాళ్ళు రిస్క్ చేయకుండా వాళ్ళు ఎంతో కొంత హెల్ప్ అనేది చేస్తూ ఉంటారు. చిన్నది కొంతవరకు మాత్రమే వాళ్ళు హెల్ప్ చేస్తారు. కానీ ఇంకొక కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, బెస్ట్ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ బెస్ట్ ఫ్రెండ్ అనేవాడు ఎలాగుంటాడంటే, మీకు అవసరం వచ్చినప్పుడు కొంత రిస్క్ చేసైనా సరే మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటాడు. అవునా కాదా? మరి ఈ బెస్ట్ ఫ్రెండ్ అనేవాడు కొంత రిస్క్ చేసైనా సరే మీకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంటాడు కదా! మరి బెస్ట్ ఫ్రెండ్ అనేవాడు ఎలా ఉంటాడు? బెస్ట్ ఫ్రెండ్ అనేవాడు ఎలా అవుతాడు? బెస్ట్ ఫ్రెండ్ ఒకసారి అర్థం చేసుకుంటే, మీరు ఆ ఫ్రెండ్తో రెగ్యులర్గా టచ్లో ఉంటారు. ఆ ఫ్రెండ్తో మీ ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటాడు. అలాగే అవతల వ్యక్తి కూడా మీతో అలాగే షేర్ చేసుకోవడం ద్వారా ప్రతిరోజు ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ ఉండడం ద్వారా మీరిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. అవునా కాదా? అలా బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వడం ద్వారా మాత్రమే ఆ బెస్ట్ ఫ్రెండ్ అనేవాడు మీకోసం రిస్క్ చేసి మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. మరి ఇక్కడ అర్థం చేసుకోండి, మరి యూనివర్స్తో కనెక్షన్ అనేది అప్పుడప్పుడు హాయ్ హలో అనే ఫ్రెండ్షిప్ లాగా ఉంటారా, లేకపోతే బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉంటారా? అంటే బెస్ట్ ఫ్రెండ్తో షేర్ చేసుకున్నట్టు ప్రతి విషయాన్ని, అంటే ప్రతి విషయంలో కూడా యూనివర్స్ నాకుంది, 24 గంటలు ప్రతిరోజు నన్ను యూనివర్స్ అబ్జర్వ్ చేస్తుంది, నేను యూనివర్స్తో కనెక్షన్లో ఉన్నాను అని ఫీల్ అవుతూ అనుభూతి చెందుతూ కనుక మీరు subject law of attraction follow అయ్యారు అంటే యూనివర్స్ ఎంత రిస్క్ చేసైనా సరే ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా మీ కోరికలను నెరవేర్చడం అనేది జరుగుతుంది. ఈ పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. అవసరమైనప్పుడు, ఏదో కోరిక వచ్చినప్పుడు, ఏదో సమస్య వచ్చినప్పుడు మాత్రమే తలుచుకొని వదిలేసే సబ్జెక్ట్ కాదు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే. ఈ ఒక్క సబ్జెక్ట్ కనుక మీరు కరెక్ట్గా ఫాలో అయ్యారు అంటే మీ జీవితంలో తిరుగులేని వ్యక్తిగా ఎదుగుతారు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే నేను చెప్పొచ్చేది ఒకే ఒకటి, ఏదో ఫాలో అవుతున్నాము, ఏదో చేస్తున్నాము అని కాకుండా ఇదే మన లైఫ్, ఇదే మన జీవితాన్ని తీర్చిదిద్దుకునే ఒక అద్భుతమైన అవకాశంగా ఫీల్ అవుతూ ప్రతిరోజు ప్రతి నిమిషం సబ్జెక్ట్లో లా ఆఫ్ అట్రాక్షన్ అనే అద్భుతమైన సాధనాన్ని వాడుకుంటూ ఈ సబ్జెక్ట్లో ఉండడం, మునిగి తేలడం అన్నది చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనం యూనివర్స్తో ఒక బెస్ట్ ఫ్రెండ్ కనెక్షన్ తీసుకుంటున్నట్టు లెక్క. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక్కటి చాలు మనం జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి. మరి దానిని ఎలా ఫాలో అవుతారు అన్నది మీ చేతుల్లోనే ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు నేను చెప్పిన పాయింట్స్ని అర్థం చేసుకోండి, పర్ఫెక్ట్గా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. Thank you universe, thank you universe, thank you universe.